Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మన దేవుడు తలగా నియమిస్తాడు కానీ తోకగా నియమించడు. శ్రేష్టమైన స్థితిని ఇచ్చే దేవుడు. ఎవరైతే ఆయన మాట శ్రద్ధగా వింటారో వారిని దేవుడు తలగా నియమిస్తాడు. శ్రేష్టమైన స్థితి, ఉన్నతమైన స్థితి ఆయన కలుగు చేస్తారు. గొర్రెలు కాచుకుంటున్న దావీదుకు దేవుడు ఉన్నతమైన శ్రేష్టమైన స్థితి ఇచ్చాడు, తలగా ఉంచాడు. మనల్ని కూడా ఆ కొద్ది స్థితిలో ఉన్న మనము ఎప్పుడైతే దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటామో ఉన్నతమైన స్థితిని ఇచ్చే దేవుడు. ఆయన పైవాడుగా మనల్ని ఉంచుతాడు కానీ క్రింది వారిగా మనల్ని ఉంచే దేవుడు కాదు. ఎవరైతే దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయనను అనుసరించే వారుగా ఉంటారో వారి యొక్క జీవితం శ్రేష్టమైనదిగా ఉంటుంది. కనుక ఆ రీతిగా దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటూ దేవుడు కలుగు చేసే ఆ ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని దేవుడు మీకు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి దేవా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మమ్మల్ని తలగా ఉంచే దేవుడవు, తోకగా ఉంచే దేవుడు కాదు. మమ్మల్ని తగ్గించే దేవుడు కాదు. తగ్గింపులో ఉన్న మమ్మల్ని హెచ్చించే దేవుడు కనుక దేవా, నీ ఎదుట దీనత్వం కలిగిన వారుగా ఉంటూ నీ మాట శ్రద్ధగా వింటూ నువ్వు కలుగు చేసే శ్రేష్టమైన స్థితిని కలుగు చేయండి. వారి వ్యాపారంలో శ్రేష్టమైన స్థితిని కలుగు చేయండి. వారి కుటుంబంలో శ్రేష్టమైన స్థితిని కలుగు చేయండి. వారు చేయుచున్న ఉద్యోగంలో శ్రేష్టమైన స్థితిని నువ్వు కలుగు చేసే దేవుడు కనుక దేవా, నిన్ను ఆశ్రయించి నీ మాట శ్రద్ధగా వింటూ నువ్వు కలుగు చేసే ఆ ఉన్నతమైన స్థితిని పొందుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.